యాదయ్య, మా కమలాపురం గ్రామ పంచాయతీ. ఇంకా ఇంతకుముందు మేము వ్యవసాయం ఎప్పటికైనా వ్యవసాయం చేస్తాం, షాప్ పెట్టుకున్నాం.
ఇంతకుముందు
ఇంతకుముందు సిపిఐలో వార్డు నెంబర్గా ఉండేవారు 2006లో. అయితే ఇప్పుడు congress ప్రభుత్వం మా ఎమ్మెల్యే గారు బాలనాయక్ గారు ఇక్కడ ఈ ఊరే ఇక్కడ జన్మించింది కాబట్టి ఆయనతో పాటు మేము కూడా congress మాకు బుద్ధి వచ్చిన కాడ నుంచి మేము ఆ సారేం బట్టి ఉంటున్నాం, బాలనాయక్ గారిని బట్టి.
అట్లానే ఇంతకుముందుకు congress పాలన ఏ విధంగా ఉంది, గత 10 ఏళ్ళు బీఆర్ఎస్ పాలన ఏ విధంగా ఉంది, ఇప్పుడు congress పార్టీ అధికారంలోకి వచ్చింది.
అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినప్పుడు బాగానే ఉంది, పథకాలు బాగున్నాయి. ఆరోగ్యశ్రీ పేదలకు కావాల్సింది ఏంది? విద్య, వైద్యం, అంతే స్వామి మాకు కావాల్సింది. అప్పుడు బాగానే చేసిండు. ఇంకా దాన్ని బట్టి మేము కూడా అప్పుడు కమ్యూనిస్టుల నుంచి congress లోకి వెళ్ళిపోయినాం సార్. వెళ్ళిపోయినాక ఇప్పుడు మధ్యలో ప్రభుత్వం మారింది, కొత్తగా వచ్చింది బీఆర్ఎస్, trs అని బీఆర్ఎస్ అయింది. ఇంకా ఆ పాలన చూస్తే ఇక అది ఇక దొరల పాలన లెక్కనే వెళ్ళిపోయింది సార్. అది సరే ఇక అంటిన వాళ్ళకి అంటింది, అంటిన వాళ్ళకి అంటలేదు. కాకపోతే జనాలు, సన్న జనాలు మాత్రం ఎప్పుడు ఇదే పేదవాళ్ళు పేదగానే ఉన్నాం మొత్తం. ఇక సరే ఇప్పుడు వచ్చింది ఈ congress ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడైతే పర్లేదు. ఇప్పుడు సంవత్సరం కాబట్టి కొంతమంది ఏమంటారు అంటే ఏమైంది ఏమైంది అనగానే కాదు కదా సార్, ఏరు పడతాం మనం, ఏరు పడ్డాగానే ఒక్కసారి రాలేదు కదా. ఇప్పుడు మనం పంట వేసుకుంటాం, దున్నాలి, ఇత్తనాలు వేయాలి, గుంటకలు కొట్టాలి, అప్పుడు చేయికి వస్తాం మన పంట.
అట్లానే సార్, ఇంతకుముందుకు మీరు మాజీ ఉప సర్పంచ్ చెక్ పవర్ ఇచ్చారు, దానిపైన మీకు ఏ విధంగా ఉంది?
అవును, ఏ విధంగా అంటే పర్లేదు సార్, ఆ దోపిడీ జరగకుండా సర్పంచ్తో పాటు చెక్ గ్రామ అభివృద్ధికి మంచి మేలు జరుగుతుంది సార్. అది
అట్లానే congress పార్టీ 6 గ్యారెంటీల పైన ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
ఇప్పుడైతే పర్లేదు సార్, వస్తూనే ఉంది స్పందన. పడని ఒక్కడో ఇద్దరు దెబ్బ తప్ప అందరు బాగానే. ఇప్పుడు ఎందుకంటే మహిళలకు ఎక్కడ పోయినా ఉచితంగానే పోతుంది సార్ బస్సు. ఇప్పుడు మన కరెంటు బిల్లు ఫ్రీ అయిపోయింది, అది నెలకు 150 అట్లా పడేది ఒక ఇంటికి. ఇప్పుడు ఆ 150 అయితే మిగిలిపోయినట్టే కదా సార్, అది మిగిలిపోయింది. ఇప్పుడు గ్యాస్ కూడా 500కే వస్తుంది సార్. ఇది మనకు ఇంకా కావాల్సింది ఇప్పుడు 3-4 పథకాలు అయిపోయినాయి, ఇంకా 2 అంటే చిన్నగా అయితేనే ఉంటుంది కదా సార్. ఇక
అయితే మీరు కూడా ఒక రైతు సార్, ఇంతవరకు రైతు బంధు లేదని చెప్పేసి congress పార్టీ మీద విమర్శలు వస్తున్నాయి.
వస్తున్నాయి కదా సార్. అయితే మాకు కూడా, నేను కూడా congress పార్టీ కాబట్టి నాకు కూడా 85,000 లోన్ తీసుకున్నాను సార్. అప్పుడు 85,000కు జర రిక్ అది ఏదో కిరికిరి ఉండి ఆగిపోయింది నాది కూడా. అరే రాలేదేంది అని నేను కూడా కొంచెం అవుతాం కదా, అరే అందరికి వస్తున్నాయి మనకు రాపాయింది, మనం ఈ పనిలో ఉన్నామంటే అవి వాడికి పోయి గవర్నమెంట్ కాడికి చూస్తే అధికారుల కాడికి అది కొంచెం ప్రాబ్లం ఉన్నది. ఆ ప్రాబ్లం అయినాక నెలకు వచ్చింది సార్ నాకు మళ్ళీ. కాకపోతే 2 లక్షల వరకు అందరికీ వచ్చినాయి, ఒక్క ఊరికి 10% 15% వరకే రాలేదు సార్. ఎందుకంటే అవి ప్రాబ్లాలు ఉంటేనే వస్తలేవు అవి.
అట్లా.
అలాగనే రానున్న స్థానిక ఎన్నికలపైన మీ పార్టీ ప్రజలకు మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు?
అయితే మేము ఏమంటున్నాం సార్, ఇప్పుడు కూడా చెప్పుకొస్తున్నాం, ఎందుకంటే అనగానే కాదు కదా, ఇప్పుడు కూడా వాళ్ళు దృష్టిలో పెట్టుకొని వాళ్ళు లెక్కలు చేస్తారు, ఎక్కడి నుంచి రావాలో అవన్నీ చూసుకుంటా. ఈ రైతు రుణమాఫీ ఇంకా 13 లక్షలు 13,000 ఉన్నాయంట, అవి కూడా కథ పెట్టి తీస్తుంటారు. డిసెంబర్ 9 వరకు అయిపోతుంట ఇది. దాని తర్వాత ఇప్పుడు వచ్చేది రైతు భరోసా, రైతు భరోసా కూడా ఇస్తామంటారు సార్, నెల అది ఎకరానికి 15,000. ఆ రెండు అమలైనాయి అనుకో సార్, మాకు తిరిగే లేదు ఇక్కడ.
అట్లాగనే సార్, ఇప్పుడు మీరు గత ఉప సర్పంచ్ గుండి మీ గ్రామాన్ని ఏమాత్రం అభివృద్ధి చెంది లేకపోయింది, దానివల్ల చాలా వ్యతిరేకత వస్తుంది సార్.
అవును వాస్తవం, ఎందుకంటే అప్పుడు అధికారులు అక్కడ ఉన్నారు సార్. ఓన్లీ మేము ఉప సర్పంచ్, ఇప్పుడు అధికారం ఎక్కడ ఉంటే అదే నడుస్తుంటుంది. ఏమైనా మేము ఒకటి తీర్మానం చేద్దామని అడగ వరకు ఆడ కోరం చేయలేకపోతున్నాం. మేము ఒక నలుగురు వరకు సర్పంచ్ సెక్రటరీ కలుపుకుంటారు, అలా పని వాళ్ళు చేసుకోపోతున్నారు. అది చేసినామని కొంచెం చేయడం, రూపాయి తీసుకోవడం, అట్లా అయిపోయింది సార్. ఆడ అభివృద్ధి అనేది ఇంకా అంతవరకు అంత మటుకు అయింది అది.
అంటే రానున్న సర్పంచ్ ఎలక్షన్లో మీరు ఏమైనా సర్పంచ్గా నిలబడాలనుకుంటారు సార్?
సార్ ఇప్పుడు మా పెద్ద సార్ ఇప్పుడు మనం పని కష్టపడుతున్నాం సార్, కష్టపడితే ఫలితం దక్కుతాం. మేము ఉప సర్పంచ్ అవుతామో కాదో అని మాకు దృష్టిలోనే లేదు సార్. అది వచ్చింది మన అదృష్టం, మనం చేసే మనం పార్టీకి పని చేసుకుంటూ పోతున్నాం, ఊరికి సేవ చేస్తున్నాం. అది జనాల బట్టి జనాలు నిర్ణయించుకుంటే పలాని వ్యక్తి ఉండాలంటే ఉంటాం సార్ తప్పకుండా.
ఉంటే మీరు ఎలాంటి అభివృద్ధి చేస్తారు సార్ మీ గ్రామాన్ని?
మేమంటున్నాం సార్, ఇప్పుడు నా ఊరు నాకు తెలుసు కాబట్టి ఏం లేదు. ఫస్ట్ ఒక మీటింగ్ పెట్టుకున్నాం సార్, గెలవంగానే ఒక మీటింగ్ పెట్టుకొని ఒక 50 మంది వచ్చారు కదా సార్. 50% వచ్చినప్పుడు ఏం చేద్దాం మన ఊర్లో ఏం లేదు అని అందరు మీటింగ్ పెట్టుకొని ఆ గ్రామ తీర్మానం పంచాయతీ చేసుకొని ఒక అల్లా 30% ఏదే ఏ పని కావాలంటే అదే చేస్తాం సార్ మేము.
అంటే మీ గ్రామంలో డ్రైనేజ్ వ్యవస్థ కానీ రోడ్డు కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి, దానిపైన
ఉన్నాయి సార్, మేము చేస్తాం సార్. ఫస్ట్ అదే మనకు కావాల్సింది మురికి నీరు కరెంటు, ఇవి ఏవి లేకుండా ప్రాబ్లం లేకుండా చేసుకుంటాం, బాధ్యత మాది.
అంటే బీఆర్ఎస్ పనిలో మీ గ్రామం చాలా అభివృద్ధి చెందిందని చాలామంది అంటారు.
చేయలేదు సార్, చేయలేదు. అభివృద్ధి అయితే ఇప్పుడు మీకు తెలుస్తుంది కదా సార్, ఇప్పుడు సరే చూస్తున్నాం మనం, అయితే దాచిపెట్టుకోవాలి ఊరిని అయితే కప్పించుకోలే కదా మనం. ఏదో అన్నారు అన్న చేసిరు కాదు, చేసి రోడ్లు వేసారు కానీ దాన్ని పట్టించుకునే మానవులే లేడు. ఇప్పుడు సీసీ రోడ్డు వేసి 2-3 సంవత్సరాలు అవుతుంది సార్, అది ఎప్పటివల్లే పోయినాయి మరి.
అట్లానే సార్ రైతులకు బోనస్ ఇస్తున్నారు, ఐకేపీ సెంటర్లు కూడా సరిగా ఏర్పాటు చేయలేదని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నారు కదా సార్.
ఇప్పుడు అంటారా సార్, ఇప్పుడు అవుతుంది సార్, అవుతుంది. మాకే ఫోన్లు చేస్తారు అధికారులు. నేను కూడా ఒక రైతును కదా, రోడ్లు ఇప్పుడు బీనపల్లి మన సీసీ ఎలా పోసేసిన వాళ్ళు ఫోన్లు చేసి మరి ఎండబెట్టుకోరయ్యా మీకు మంచిగా, ఎందుకంటే వర్షాలు వస్తే ఇబ్బంది పడతారని వాళ్ళు మంచి ప్రభుత్వం మాత్రం మంచిగా చేస్తారు సార్, అధికారులు మాత్రం పని చురుకుగా ఉరుకులాడుతారు.
సరైనటువంటి గిట్టుబాటు ధర కూడా రావట్లేదు అంటారు కదా సార్.
రావట్లే అంటే పోయినసారి కూడా అంతే ఉంది కదా సార్. కాకపోతే ఇప్పుడు ఇంకొంత రూపాయలు పెరిగింది. కాకపోతే ఈ బోనస్ అనేది ఇంతవరకు బయట వాళ్ళే కదా ఇస్తున్నారని అక్కడక్కడ మా కాడైతే పోలేదు సార్ ఇంతవరకు. ఆ అధికారులు ఏమంటారంటే వస్తున్నాయని చెప్తున్నారు సార్. ఇప్పుడు నిన్న మీటింగ్ కూడా జరిగిందంట, వస్తున్నాయని అన్నారు సార్. ఇక
అంటే గత congress పాలనలో మీ గ్రామానికి ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, బీఆర్ఎస్ పాలనలో ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు సార్?
బీఆర్ఎస్ పాలనలో నేను చూడంగా మాత్రం సార్ ఏం కల మా దేవరకొండ, అవును సార్, దేవరకొండ మండలం చెప్తున్నాను సార్.
మీ ఉప సర్పంచ్ ఉన్నారుగా మీ గ్రామంలో.
దేవరకొండ నియోజకవర్గం వల్ల ఒక్క 50, 150, 200 ఇండ్లు తప్ప దేవరకొండలో ఇంతవరకు ఏ ఊళ్ళో రాలే, ఏడ డాకలా లేదు. చూసింది కూడా మేము అది ఎట్టుంటే కూడా చూడలే మేము కాడ తప్ప ఊర్లలో మాత్రం.
అంటే ఇందిరమ్మ ఇల్లు ఎన్ని వచ్చినాయి సార్?
కట్టుకున్న వాళ్ళ కాడికి వచ్చినాయి సార్ అప్పుడు.
అందాజ ఎన్ని వచ్చినాయి సార్?
అందాలంటే ఇక లెక్కలు ఉండవు కదా సార్. ఇప్పుడు 100 మాకు ఊరికి నేను ఉంటాయి కదా, ఎవరు పేదోని చేతనైనా కట్టుకున్న వాళ్ళు కట్టుకున్నంత వచ్చినాయి సార్. అవి కమ్యూనిస్టులు వచ్చినాయి, కాంగ్రెస్లో మాత్రం ఎక్కువ వచ్చినాయి ఇందిరమ్మ ఇల్లు.
మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి ప్రధాన కారణం సార్?
ప్రధాన కారణం అంటే సార్ అప్పుడు జర వాళ్ళది అధికారం ఒకసారి వచ్చింది కదా, రైతులు జనాలు ఏమనుకున్నారంటే ఏ ఒకసారి ఇది రావాలి, కొత్త వాళ్ళు ఉంటే ఇది మంచిగా ఉంటుంది, పని మంచిగా నడుస్తుంది, ప్రభుత్వం వాళ్ళది కాబట్టి తెలంగాణ అనేది ఆ కేసీఆర్ అనేది తెలంగాణ అయిపోయింది అనమాట. తెలంగాణ భావించి ఆ కేసీఆర్ ముఖం చూసారు కానీ ఇక్కడ అధికారులు ఇలా క్యాండిడేట్ల ముఖం అయితే చూడలేదు సార్.
సార్ మీరు కూడా ఒక రైతు, ధరణి పైన ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారు మీ గ్రామంలో?
ధైర్యం అంటే చాలా ఇబ్బందిగానే ఉంది సార్. అది
ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి?
ఏమి కొంతమందికి భూములు కావాలంటే అది ఆడ కొడితేనే కొట్టాలంటే తెలియని వాళ్ళకి ఏముంటుంది సార్. అప్పుడేమో ఒక అధికారం వచ్చేది, ఇది కావాలంటే గిడ సలహా ఇస్తే పొయ్యి చేసుకునే సార్. ఇప్పుడు ఆడుకోవాలంటే మాకు తెలియని వాళ్ళు ఎట్లుంటారు సార్, తెలిసిన వాళ్ళే చేసుకుంటారు. అది
అంటే మీ గ్రామంలో ఏమైనా భూమి సమస్యలు ఉన్నాయా సార్?
ఉన్నాయి సార్ భూమి సమస్యలు. ఇప్పుడు మనకు చేసుకోవడానికి అవి ఇచ్చారు సార్ మనకు, అవి ఏంది లావణ్య పట్టలు అంటారు కదా, కొంతమందికి అయినా కొంతమంది తెలుగు కలవడం చేయించుకున్నారు సార్. ఎంత అంటే అంత తెలుగు కలవడం చేయించుకోలేకపోయారు. ఇంకా వాటినే ఉన్నాయి సార్ అవి ఏడువన్నీ.
అయితే మీరు కూడా మీ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు సార్?
మేమంటున్నాం సార్, మాకు ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వచ్చిందనుకో, లేని వాళ్ళకు ప్రతి నిరుపేదలకు ఇల్లు కట్టివ్వాల్సిందే. మాకు వాటర్ సోర్స్ కూడా మంచిగానే చేసుకుంటున్నాం మేము. మన ఎమ్మెల్యే గారు వచ్చినాక మన చేపించినాము. ఇక కరెంట్ అంటే కరెంట్ ఇబ్బంది మాకు సబ్ స్టేషనే పెట్టిండు మన ఎమ్మెల్యే గారే పెట్టించిండు. ఇంకా మనకు కావాల్సింది ఏమైనా చిన్న చిన్న విషయాలను మేము చూసుకుంటాం సార్ అభివృద్ధి. ఈ మురికాలు ఇంకా ఏమన్నా కావాలంటే చేసుకోవడానికి ప్రయత్నిస్తాం మేము
అట్లాగనే సార్, రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికలలో మీ మండల ప్రజలకు, మీ నియోజక ప్రజలకు, మీ గ్రామ ప్రజలకు మీరు ఎలాంటి ప్రోత్సాహం, అంటే 10 ఏళ్ళు అధికారంలో లేకపోయినప్పటికీ మీరు పార్టీలో వండుకుంటూ ముందుకు సాగించారు.
సార్. అవును.
ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారెంటీలు ప్రజాపాలన అని చెప్పేసి కొన్ని వ్యతిరేకత వస్తుంది. దీనిపైన కూడా మీరు
అయితే మేము మాకు తెలిసిన కాడికి ఏంటంటే సార్, అప్పుడు ఆ ప్రజా అది బీఆర్ఎస్ పాలన ఉన్నప్పుడు ఇంత ఫంక్షన్ కూడా చేసుకొని చెప్పారు సార్ ఊర్లల్లో. ఎందుకంటే వాళ్ళదే నడిచే అధికారం, ఆ లొల్లి కానీ వద్దంటే వాళ్ళతో కనుసంధానాలతో నడవాలంటే ఏదైనా. ఇప్పుడు అలాంటి ఇప్పటికొచ్చి 11 నెలలు అవుతుంది సార్ ఇప్పుడు అధికారం వచ్చి ప్రభుత్వం మారి. ఇప్పుడు ఇంతవరకు ఏ ఊర్లలో కేసులు అనేది పోలీసులు అనేది రానే రా సార్, దాఖలాలు లేవు. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. మేము అదే చెప్పుకుంటాం, ప్రజలకు వెళ్ళిపోతాం, ఎలక్షన్లు చేస్తాం సార్ తప్పకుండా. ఎందుకంటే ఈ ఒక్క సంవత్సరం అయిపోగానే కాదు, ఇంకా మనకు ముందుంది భవిష్యత్తు, ఇంకా మంచిగా చేస్తారు. ఇప్పటికే సంవత్సరానికి 3-4 పథకాలు అమలు అవుతున్నాయంటే మనకు ఇంకా 4 సంవత్సరాలు ఉంది ప్రభుత్వం పాలిచ్చేది.
అయితే congress పార్టీ మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిందని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాయి కదా సార్.
వాళ్ళు మస్తుగా అంటారు సార్, వాళ్ళు చేసింది ఏమో సార్, వాళ్ళు అప్పుడు అదేగా చేసింది. జనాలునే ఇగో ఇప్పుడు మన సిటీలో తప్ప మన బయట మొత్తం వచ్చిందంటే రైతుల వల్ల, జనాల వల్లనే కదా సార్ వచ్చింది. అందుకనే ఎవరు ఏమన్నా ఇద్దరు ముగ్గురు, ఒక 100 మందిలో ఇద్దరు ముగ్గురు మస్తుగా అంటారు, వాళ్ళు పడి పడిన వాళ్ళు కూడా అంటారు. అన్నంత మాత్రమే కాదు సార్ అది. ఇప్పుడు అవుతుందని ఇప్పుడు మనకు తెలుస్తూనే ఉంది, టీవీలు చూస్తారు జనాలు అందరూ చూస్తారు. ఇవాళ రేపు ఫోన్లు అయినాయి, ఏదైనా నడిచేది తెలుస్తుందా సార్? ఒక్కరు అన్నంత మాత్రాన అది కాదు. 10 ఏళ్ళ దాకా వెళ్తుంది సార్ congress మాత్రం
అంటే 10 ఏళ్ళలో అంటే ఇప్పుడు congress పార్టీ ప్రవేశపెట్టిన పథకాలన్నీ మీ గ్రామంలో ఏమన్నా అమలవుతాయా సార్?
అయితే అని మేము అనుకుంటున్నాం సార్. అయితే మా ఒక్క గ్రామం కాదు, అంతటా అయితే అని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మాకు ఆ తిరిగే అధికారులు 10 ఏళ్ళు ఎంత తిప్పల పడ్డరు, ఎంత తపన పడ్డరు, ఏం చేయాలని అన్నీ పాదయాత్ర చేసి అవన్నీ చేసి తెలుసుకోరు సార్ జనాల గురించి వాళ్ళు కూడా. ఎందుకంటే ఇప్పుడు అప్పుడేమో మామూలుగా అంత ఊరు, ఇప్పుడు పెద్ద పెద్ద మేధావులు సార్ ఇళ్ళకు వచ్చేసారు. ఆ మేధావులతో కూడా నడిపిస్తారు ఇప్పుడు. ఎందుకంటే సలహాలు కూడా తీసుకుంటారు సార్ ఇక్కడ, ఏం చేస్తే బాగుంటుంది జనాలకు, ఏం చేస్తే మంచిగా ఉంటుంది అన్నట్టుగా. కాకపోతే అక్కడ జర ఇబ్బందుల వల్ల అక్కడ బడ్జెట్ లేదు కాబట్టి ఇన్ని రోజులు అవ్వదు, ఇప్పుడు నడుస్తూనే ఉంటుంది. ఇక
అంటే రైతు రుణమాఫీ కానీ రైతు బంధు కానీ డిసెంబర్ 9 వరకు చేస్తాను, అది ఖచ్చితంగా అవుతుందా సార్?
చేస్తాడని మేము నమ్ముతున్నాం సార్. పోయినసారి కూడా వచ్చినాడు సార్, ఎందుకంటే దేవుని ప్రమాణం చేసాం కాబట్టి చేస్తాడు, ఆ నమ్మకం ఉంది జనాలకు, జనాలకు నమ్మకం ఉంది, చేస్తాడు. మేము ఎలక్షన్లకు పోతాం, గ్రామ పంచాయతీలు మొత్తం మేము ఎదుర్కొంటాం, మా పాలనే నడుస్తుంది సార్.
rahul gandhi జోడో యాత్రలో ఎలాంటి స్పందన వచ్చింది సార్ congress పార్టీ?
బ్రహ్మరథం పట్టారు సార్ జనాలు మొత్తం. మేము టీవీలో, మేము అంటే పోలేకపోయినాం, టీవీలలో చూసినాము, బ్రహ్మరథం పట్టిర్రు. ఒక యువకుడు పెళ్లి కాకుంటే ఇట్లా జనాల గురించి బాధపడుతుంటే ఇప్పుడు అవసరం ఏముంది సార్ ఆ టోటలకు? మాకు కావాలి, తినాలి, తిరగాలి, మాకు ఆస్తులు సంపాదించాలి, అట్లాంటివి లేవు. జనాలనే ఫాలో అవుతుంది మొత్తం, జనాల గురించే బాధపడుతుంది ఆయన.
ప్రధాని చేస్తారు సార్ rahul gandhi?
చేద్దామని అనుకుంటే చేస్తాడు కూడా, ఈ పార్టీ ఖచ్చితంగా అవుతుంది. కొంచెం దగ్గరకు వచ్చిపోయిండు, కొంచెం అది పార్టీల వల్ల అటు ఇటు అయింది కానీ అదే పొత్తుల వల్ల అటు ఇటు అయిపోయింది కానీ కంపల్సరీ ఈ పార్టీ ఒక్కడే చేస్తాడు సార్ ఒంటరిగా. congress ప్రభుత్వం మోడీని మన rahul gandhi ని ప్రధానమంత్రిని చేస్తారు, నిర్ణయించుకోరు జనాలు.